సింగిల్ బ్లౌజులకి ఇలా దారం పెట్టి డిజైన్ అయితే కుట్టారంటే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనం చేతనే కుట్టుకుంటాం అనమాట. డిజైన్ చాలా బాగుంది చూడండి ఒకసారి. సో ఈ డిజైన్ ఏ విధంగా కుట్టుకోవాలనేది అయితే ఫుల్ క్లారిటీగా అయితే ఈ వీడియో అయితే చెప్పినాను, ఒకసారి చూడండి. డీప్ నెక్ తొడిగే వాళ్ళకైనా సెట్ కాదనేసి అయితే డౌట్ ఉంటుంది. సో ఇట్లా డీప్ నెక్ తొడిగే వాళ్ళకైనా బ్లౌజ్ అనేది అసలు భుజాలు అనేది జారండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను నెక్ వచ్చేసి మామూలుగా నార్మల్ నెక్లకు ఏ విధంగా మార్క్ చేస్తామో అలాగా ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాను, ఇక్కడ రెండున్నర అయితే తీసేసుకున్నాను, ఇక్కడ రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాను అనమాట. బ్లౌజ్ వచ్చేసి రౌండ్ షేప్ అయితే పెడుతున్నాం. మనకు నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అనమాట. ఇది రౌండ్ నెక్తోనే మనం డిజైన్ అనేది చేస్తున్నాము. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం దారంతో కుట్టుకునేది వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద ఉండేలాగా చూసేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసేయండి. ఇట్లా చుట్టూరు నెక్ చుట్టూరు ఒక వన్ ఇంచ్ వచ్చేలాగా చూసుకొని ఇట్లా నెక్ చుట్టూరు అయితే ఒక మార్క్ చేసేయండి. ఈ విధంగా మొత్తానికి ఈ విధంగా అయితే ఇట్లా మార్క్ చేసేసుకొని ఇప్పుడు మార్క్ చేసినది కట్టింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసుకొని ఇప్పుడు మనం నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కుట్టుకుంటామో అదే విధంగానే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము టక్స్ అయితే వేసేస్తున్నాను. బ్యాక్ పార్ట్ టక్స్ అయితే వేస్తున్నాను. అప్పుడు నడుము టక్స్ దగ్గర టక్స్ వేసుకుంటాం కాబట్టి ఈ ఈ క్లాత్ను కూడా మనము ఒక కుచ్చు పెట్టుకోవాలన్నమాట. టక్స్ దగ్గరని ఇటు కుచ్చు పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఎక్కువనే కట్ చేస్తున్నాను. సో ఇలా కుట్టుకున్న తర్వాత క్లాత్ అనేది ఇట్లా కిందికి పెట్టేసుకొని ఈ కట్స్ ఉంది కదా, ఈ కట్స్ మీద ఇట్లా కిందికి ఇట్లా పెట్టేసుకొని కింద దీని మీద కుట్టు అనేది రావాలన్నమాట. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసేయండి. ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకుంటాం అనమాట. ఇట్లా ఇట్లా పోతుంది హెమ్మింగ్కి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు మెడ పీస్ అనేది కట్ చేసుకోవాలి. మెడ పీస్ కోసం వచ్చేసి రౌండ్ పీస్ అనేది కట్ చేసుకోండి. మనము రౌండ్ నెక్ కాబట్టి ఇది రౌండ్ నెక్. మామూలుగా మనం బ్లౌజులకి ఏ విధంగా నెక్ పీస్ ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే విధంగానే నెక్ పీస్ అనేది కట్ చేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇట్లా పట్టుకొని లాగితే మనకు క్రాస్ ఇట్లా సాగుతుంది, అది దాన్ని క్రాస్ కటింగ్ అంటారు. నేను వచ్చేసి క్రాస్ పీస్లు అయితే కట్ చేస్తున్నాను.
ఈ విధంగా క్రాస్ పీసులు అనేవి కట్ చేసుకొని మనం ఇప్పుడు నెక్ అనేది కుట్టుకోవాలి. ఈ క్రాస్ పీసులు ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలంటే చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు క్రాస్ పీసులు జాయింటింగ్ చేసుకునేది రావట్లేదు. సో ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, ఇది కొచ్చగా ఉంది, ఇటు సైడ్ వచ్చేసరికి డౌన్ ఉంది, అర్థమవుతుందా? ఇది కొచ్చగా ఉంది, ఇటు సైడ్కి వచ్చేసరికి డౌన్ ఉంది. అలాగే ఇది కొచ్చగా ఉంది, ఇటు సైడ్కి వచ్చేసరికి డౌన్ ఉంది. అప్పుడు ఎట్లా అంటే మనకు క్లాత్లు అనేవి బాగా క్రాస్గా రావాలి అంటే ఇటు సైడ్ ఎక్కువ ఉంది కదా, ఇటు సైడ్ ఎక్కువ ఉండేది ఇటు సైడ్ తక్కువ ఉన్న సైడ్ ఈ విధంగా ఇట్లా పెట్టుకోవాలి. ఇటు సైడ్ తక్కువ ఉండేది ఇటు సైడ్ ఇట్లా ఈ విధంగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తే ఇప్పుడు మనం కుట్టు అనేది వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టుకుంటే మనకు ఇట్లా నీట్గా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మొత్తం మనము ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసుకోవాలి. సో ఇది ఓపెన్ అనేది చేసుకోవాలి. ఇట్లా పీసులు అనేవి మేడ పీసులు అనేవి ఈ విధంగా కుట్టుకోవాలి. క్రాస్ పీసులు అనేవి కుట్టుకోవటం రావట్లేదు అనేసి అయితే అంటున్నారు కదా. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకోవటం వల్ల మనకు క్రాస్ పీసులు అనేవి నీట్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఇదే విధంగానే ఇంకా మిగతా పీసులు కూడా ఇదే విధంగానే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం క్రాస్ పీసులు అనే విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ పీసులు అనేవి కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు మెడ పీస్కి అనేది జాయింటింగ్ అనేది చేసుకున్నాము. చూడండి, ఈ క్రాస్ పీస్ను మనం మామూలుగా ఏ విధంగా హెమ్మింగ్ చేసుకుంటామో అదే విధంగానే ఇట్లా మర్చి కుట్టేసేయండి. లేదంటే పైపింగ్ వేస్తామన్నా పైపింగ్ వేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను మామూలుగా హెమ్మింగ్కి పెడుతున్నాను అన్నమాట. ఈ విధంగా ఇట్లా కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు రౌండ్ తిరగటం కోసం అక్కడక్కడ ఇక్కడ టక్స్లు అనేవి పెట్టేసుకోవాలి. రౌండ్ అనేది బాగా సాఫీగా తిరుగుతుంది. ఈ విధంగా ఇట్లా టక్స్లు పెట్టేసిన తర్వాత మనం నార్మల్గా హెమ్మింగ్ బ్లౌజులకు హెమ్మింగ్ పట్టే విధంగా కుట్టుకుంటామో అదే విధంగానే ఈ ఖర్చు మొత్తాన్ని దీన్ని ఇట్లా కప్పేసుకుని ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ వరకు.
ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకుంటూ రండి. నేను కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా ఇట్లా పైనుంచి ఒక కుట్టు వేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఖర్చున్న క్లాత్, ఈ ఖర్చున్న క్లాత్ని అయితే కట్ చేసేయండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసేయండి. నేను మొత్తం కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా ఇట్లా కటింగ్ చేసిన తర్వాత ఈ పీస్ ఉంది కదా, ఇంకా ఇది మొత్తాన్ని ఇట్లా మర్చేసి ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇట్లా కిందకి ఇట్లా మర్చేసి దీనిపైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. నేను మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డిజైన్ అనేది కుట్టుకోవాలన్నమాట. డిజైన్ ఏ విధంగా కుడతాం అనేది చూపిస్తాను. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా ఇదంతా మొత్తం మనకు నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కుట్టుకుంటామో దానిలాగే కుట్టేసుకున్నాం మొత్తం. ఇప్పుడు కుట్టుకోవాలన్నమాట డిజైన్, అది ఎలాగనే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఏదన్నా ఒకటి క్లాత్ ఏదన్నా మన కాడ మిగిలి ఉంటుంది కదా, ఆ క్లాత్ మీద ఇట్లా క్లాత్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా అయితే మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఒకటి పెద్ద కుట్టు పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మిషన్లో పెద్ద కుట్టు ఎంత ఉంటే అంత వేసేసుకోండి. చూడండి, కుట్టు వేసేటప్పుడు ఇది ఉంది కదా, ఈ వారకు వేయద్దండి కుట్టు, ఇట్లా కొంచెం లోపలికి వేసుకోండి. ఎందుకంటే మనకి ఈ వారకు సూత కుట్టుకుంటూ వస్తాం కాబట్టి కొంచెం లోపలికే వేసుకోవాలన్నమాట కుట్టు. ఇట్లా మొత్తం కుట్టు అనేది వేసుకుంటూ రండి. మొత్తం వేసేసిన తర్వాత చూపిస్తాను. ఈ విధంగా మొత్తం అయితే కుట్టు అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం కుట్టు వేసేసిన తర్వాత మనము కట్టింగ్ ఒక వన్ ఇంచెస్ మీద ఎక్కువ కట్ చేసుకున్నాం కదా, ఆ వన్ ఇంచెస్ మీద ఇప్పుడు దీని మీద మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ క్లాత్ మీద మనం ఎంతైతే తగ్గించేసాం, వన్ ఇంచ్ తగ్గించేసుకున్నాం, ఆ వన్ ఇంచెస్ మీని ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకుంటూ రండి. ఇట్లా చుట్టూరు వన్ ఇంచ్ మీద ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటూ రండి. చూడండి, మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని ఇట్లా రౌండ్ షేప్లో మనం మార్క్ చేసుకుంటూ రావాలి. మొత్తం రౌండ్ అయితే చేసేసేయండి. ఈ విధంగా ఇట్లా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి సక్క గట్టి క్లాత్ తీసుకోవాలన్నమాట. అంటే స్ట్రైట్ కట్టింగే తీసుకోవాలి. ఇట్లా నేను మొత్తం అయితే జాయింట్ చేసి పెట్టుకున్నాను. స్ట్రైట్ కట్టింగే తీసేసుకొని క్రాస్ పీస్ అయితే తీసుకోకూడదండి, మనకు బాగా సక్క ఉన్న క్లాత్ తీసుకోవాలన్నమాట. దీన్ని మనం మామూలుగా బొందే ఏ విధంగా కుట్టుకుంటామో దాని ప్రకారంగా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. మనం తిరిగి చేసుకోవాలన్నమాట దీన్ని. అందుకోసం ఇది కూడా బొందే ఎక్కువ తక్కువ అనేది కుట్టద్దండి, అంతా ఒకటే లెవెల్ అనే కుట్టు వచ్చేలాగా కుట్టేసేయండి. ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక నీడిల్ తీసేసుకొని తిరిగి చేతి వేసేసుకున్నాము.
ఈ విధంగా ఇట్లా నీడిలు ఇలా తీసుకుని తిరిగి చేసుకుంటే సరిపోతుంది. నేను మొత్తం ఈ విధంగా తిరిగి చేసిన తర్వాత చూపిస్తాను. ఇట్లా మొత్తం అయితే ఇట్లా అనేసుకొని తిరిగి చేసుకోవాలన్నమాట. ఇట్లా బొంద మొత్తం తిరిగి చేసిన తర్వాత ఇప్పుడు మనం మార్క్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్కు ఇవతల సైడే మనకి ఇటు బ్యాక్ సైడే ఇటు నెక్ సైడే ఇట్లా పెట్టేసుకొని కొంచెం పైకి పెట్టుకోండి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇది కూడా అంతే, పెద్ద కుట్టే పెట్టుకోవాలన్నమాట, లూజ్ కుట్టు పెట్టుకోవాలా. ఈ ఈ గీత మీదనే ఇది వచ్చేలాగా చూసేసుకొని కుట్టు అనేది వేసుకుంటూ రండి. పెద్ద కుట్టు పెట్టుకోవాలన్నమాట, లేదంటే మనం ఇది పీకేసుకునేటప్పుడు రాదు తొందరగా. ఈ విధంగా ఇట్లా మొత్తం అయితే ఇట్లా కుట్టేసుకుంటూ రండి. ఈ విధంగా మొత్తం కుట్టేసుకుంటూ రండి. నేను కుట్టేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదా, ఇట్లా మొత్తం అయితే ఇట్లా కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి మనం ఏ విధంగా కుట్టుకోవాలి అంటే, దారానికి ఎనిమిది పొరలు దారం ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు, ఇక్కడ ఒక కుట్టు, అంటే ఇట్లా జిగ్జాగ్ మాదిరిగా ఇట్లా కుట్టు అనేది వేసుకుంటూ వస్తాం. ఈ విధంగా ఇట్లా జిగ్జాగ్ మాదిరిగా చేతిని దారంతో కుట్టుకుంటూ రావాలన్నమాట. ఏ విధంగా కుట్టాలనేది చూపిస్తాను చూడండి. నేను నాలుగు పొరలు దారం అయితే ఎక్కించాను. ఇది మనకు డబల్ మీద ఎనిమిది పొరలు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఎనిమిది పొరలు వేసుకోవటం వల్ల దారాలు అనేవి ఊడిపోకుండా బాగా టిఫ్గా అయితే ఉంటాయన్నమాట. సో ఇట్లా ఎనిమిది పొరలు అయితే వేసుకోండి, బాగా కానొస్తుంది, డిజైన్ కూడా బాగా కానొస్తుంది. సో ఈ విధంగా ఇట్లా ఎనిమిది పొరలు వేసేసుకొని ఇట్లా చివరనైతే ఒక మూడు అయితే వేసేసేయండి. ఇట్లా మూడు అనేది వేసేసుకొని ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇక్కడ సైడ్ కుట్టుకోండి, ఇటు సైడ్ ఈ వారకు కుట్టు అనేది ఈ విధంగా మామూలుగా మూడు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇటు సైడు ఎప్పటికైనా సరే ఈ దారం అనేది ఇటు పైకి పెట్టేసుకొని ఇట్లా కుట్టుకోవాలన్నమాట.
అట్లా. ఓకేనా? మళ్ళీ ఇదే విధంగానే ఇది ఇది అనేది చూడండి, ఈ దారం అనేది ఇట్లా తీసుకొని ఇటు ఇటు సైడ్ పెట్టేసుకోవాలా, పై సైడే పెట్టుకోవాలన్నమాట. ఇట్లా ఇటు కిందికి అయితే ఉండకూడదు, ఇటు పైకే పెట్టుకోవాలి దారము. ఇట్లా పైకి పెట్టుకొని ఒకటే లెవెల్ అనేది కుట్టు వచ్చేలాగా చూసేసుకొని ఈ విధంగా మూడు అనేది దానంతట అదే పడుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ఒకటే లెవెల్ అని వచ్చేలాగా చూసుకుంటూ కుట్టండి. అలాగే ఈ దారం అనేది ఇట్లా పైకి పెట్టేసుకొని ఇక్కడంతే ఈ విధంగా చూస్తున్నారు కదా, మనకు స్టార్టింగ్లోనే వస్తుంది కదా డిజైను. ఈ విధంగా ఇట్లా దారం అనేది ఇట్లా సైడ్కు పైకి పెట్టేసుకొని మనం ప్రత్యేకంగా ముడి వేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా దానికే ముడి అనేది పడిపోతుంది అనమాట. మళ్ళీ దారం అనేది ఇట్లా పై సైడ్కి ఇలా పెట్టేసుకొని ఒక పావించు వెడల్పు ఉండేలాగా చూసేసుకోండి. ఒక దారం దారానికి ముడికి ముడికి పావించు ఉంటే తేడా లుక్ అనేది బాగా కనొస్తుంది అనమాట. మరి పెద్ద పెద్దగా ఉంటే వేసుకున్నప్పటికీ ఇంకా వెడల్పు అయిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇదే విధంగానే మళ్ళీ ఇట్లా పైకి ఇట్లా పెట్టేసుకొని ఒక పావించేస్తే తేడాతోటి ఈ విధంగా ఇట్లా వేసుకుంటూ మొత్తం చూడండి, దీన్ని దారాన్ని ఇట్లా పెట్టేసుకుంటున్నాను పైకి ఈ విధంగా. చూడండి, ముడి మనం ఏమైనా ఇస్తున్నామా అదే పడుతుంది అనమాట ముడి అనేది. ఓకేనా? ఇదే విధంగానే మొత్తం అనేది వేసుకుంటూ రండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది డిజైను. సో మీకు మొత్తం కుడితే అర్థమవుతుంది అనమాట. ఈ విధంగా బాగా కానొస్తుందా? అట్లా చూడండి, కెమెరాకి వెళ్ళి చూసుకుంటూ నేను ఇక్కడ కొంచెం పొరలోకి అయితే ఎక్కిచ్చేసాను దారాన్ని. కొంచెం ఇక్కడ డ్యామేజ్ అయితే వచ్చేసింది, ఏం పర్వాలేదులేండి, అంత కనపరాదు. సో మళ్ళీ ఇటు సైడ్ ఒక పావు ఇంచెస్ తేడా, మళ్ళీ ఈ దారాన్ని ఇట్లా పైకి పెట్టేసుకొని మళ్ళీ ఒక ఒక పావించు తేడా. మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నేను అడుగు క్లాత్ కూడా కొంచెం మబ్బు క్లాతే తీసుకున్నాను.
ఏం లేదండి, మనం కుట్టేటప్పుడు చూడండి ఇట్లా ఒకటే లెవెల్ వచ్చేలాగా చూసేసుకుంటూ రండి. అలాగే చూడండి, ఈ దారం అనేది మనకు ఇట్లా పైకి ఇట్లా పెట్టేసుకొని, దారాన్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ మూడు అనేది చూడండి ఇట్లా ఒక అర్ధ ఇంచెస్ అని, అర్ధ ఇంచు కానీ పావించు కానీ, పావించు అయితే కొంచెం నీట్గా వస్తుంది అనమాట డిజైన్, ఇవి కనిపించకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా కుట్టుకుంటూ రావాలి. దారం అయిపోయినప్పుడు ఇక్కడ ముడి అనేది వేసేసి మళ్ళీ దారం అనేది తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఇంకొక నాటికి ఏదో వస్తుంది దారము, ఇక్కడ ఇట్లా వేసేసుకొని ఇంక ఇన్ని ముడేస్తున్నానండి, ఎందుకంటే ఇంక మరీ చూసారు కదా ఇట్లయితే వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. ఇక్కడ మూడు అనేది వేసేసి ఇత ఇదే విధంగానే మొత్తం అయితే కుట్టేసుకుంటూ రండి. సో నేను ఇదే విధంగానే మొత్తం అయితే కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నేను ఈ విధంగా అయితే కుట్టేశాను. చూశారు కదా, ఇట్లా మొత్తం అయితే కుట్టేశాను. ఇది ఇప్పుడు మనం ఇప్పేస్తే మనం లూజ్ కుట్టు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇట్లా మొత్తం కుట్టు అనేది మొత్తం అయితే ఇప్పేసేయండి, ఇట్లా ఈజీగా అయితే వచ్చేస్తుంది. మొత్తం ఇప్పేసి ఇట్లా ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం అయితే ఇట్లా అయితే వస్తుంది. మన బాడీ అనేది ఇక్కడ ఈ సందులో అయితే ఇట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కానీ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కుట్టుకొని చూడండి, చాలా అయితే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం అయితే కుట్టేశాను. ఇప్పుడు మనం బ్లౌజ్ మొత్తం కుట్టేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట మన బ్లౌజు.